అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. ప్రతిరోజు నేను మామ్ అండ్ మీ టాక్స్లో సంధ్య పెట్టే వీడియోస్ని ఎంతో ఇష్టంగా చూసే మీకు, అలానే ఆ ఇష్టాన్ని కామెంట్స్ రూపంలో అందించే ప్రతి ఒక్కరికి కూడా నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. ఎందుకంటే ఎంతో ప్రేమ ఉంటే తప్ప ప్రతిరోజు వీడియో మొత్తం అంతా చూసి ఆ వీడియోకి సంబంధించి కామెంట్ చేయరండి. అలా మీ అందరూ చూపించే ప్రేమకు మాత్రం చాలా ఆనందపడుతూ ఉంటానండి. మరుసటి రోజు వీడియో చేయటానికి మీ కామెంట్సే అండి నాకు టానిక్, బలం ఇచ్చేది అవే అండి. అలానే ఒకళ్ళిద్దరు అడుగుతూ ఉంటారు, మీరు రిప్లై ఇవ్వట్లేదు, రిప్లై ఇస్తే ఇంకా సంతోషిస్తాం కదా అని చెప్పి. కొద్ది కష్టం అవుతుందమ్మా రిప్లై ఇవ్వటం అంటే, ఎందుకంటే చాలా కామెంట్స్ వస్తూ ఉంటాయి అన్నమాట, అందుకని. ఓకే, అలానే మీరు ఎంజాయ్ చేసే వీడియోస్లో ఈ కామెంట్స్కి నేను ఆన్సర్ చెప్తూ ఉంటాను కదా, ఆ వీడియోస్ కూడా మీరు బాగా ఎంజాయ్ చేస్తాము అని చెప్పి కామెంట్ పెట్టినప్పుడు నాకు చాలా నవ్వు వస్తుంది అనమాట. నిజానికి మా ఇంట్లో వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తారండి. నేను చెప్పే సమాధానం ఏం చెప్తానా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటారనమాట. సాధారణంగా ఏది రిటార్ట్ ఇచ్చే అలవాటు నాకు ఉండదండి. 1, 2, 3, 4, 10 సార్లు అయిన తర్వాత సమాధానం చెప్తాను. అదే మీరు అందరూ ఎంజాయ్ చేస్తున్నారు. ఎందుకంటే అన్నీ నెగిటివ్గా తీసుకోలేములేండి, కానీ ఒక్కొక్కళ్ళు బాగా విసిగించేస్తూ ఉంటారనమాట. అలాంటప్పుడు మాత్రం సమాధానం చెప్పాలని అనిపిస్తూ ఉంటుంది. అట్లనే కొన్ని సిల్లీగా కూడా అడుగుతూ ఉంటారు. లాస్ట్ టైం పెట్టాను కదా, కొన్ని సిల్లీ క్వశ్చన్స్కి ఆన్సర్లు పెట్టాను కదా, అలా అనమాట అండి. చాలా సిల్లీగా అనిపిస్తూ ఉంటాయి. అలాంటి వాటికి కూడా సమాధానం చెప్పాలనిపిస్తుంది. ఏదైనా సమాధానం చెప్పాలి అనుకుంటే నేను బుక్లో రాసుకుంటానండి. ఎప్పుడు ఇదేదో జైన్ డైరీ లాగా బుక్ మెయింటైన్ చేస్తూ ఉంటాను అనమాట. ఈ జైన్ డైరీ అనేది నాకు ఎప్పుడూ అలవాటండి. ఇంటి ఖర్చులు, పద్దులు, ఏం కొన్నా ఏం అమ్మినా ఏదైనా సరే రాస్తూ ఉంటాను డైరీలో. దాన్ని జైన్ డైరీ అని చెప్పి మా ఇంట్లో వాళ్ళు ఏడిపిస్తూ ఉంటారు. యూట్యూబ్ పెట్టిన తర్వాత ఇదో జైన్ డైరీ అనమాట అండి నాకు. అలా కొన్ని క్వశ్చన్స్ రాసుకున్నానండి, దానికి ఆన్సర్స్ చెప్దామని ఈరోజు కూర్చున్నాను. ఇదో అలవాటు కదండి బుక్లో రాసుకునే అలవాటు. ఇదిగోండి, మడత పెట్టుకుని ఉంచుకుంటాను, ఇలాగా మడత పెట్టి మడత పెట్టి ఉంచుతాను. ఇది నెగిటివ్ కామెంట్ కాదండి, మన శ్రేయోభిలాషులే పెట్టారు. ఈ కామెంట్ చదివిన తర్వాత నా ఆలోచన ధోరణినే మార్చుకున్నానండి. అమ్మ అంత మంచి ఇల్లు కట్టుకున్నారు, కానీ ప్లాస్టిక్ ప్లేట్లో భోంచేస్తున్నారు, దయచేసి మానేయండి. నాన్నగారికి మీకు 2 వెండి కంచాలు చేయించుకోలేరా? వెండి ప్లేట్లో భోంచేయొచ్చు కదా, దయచేసి మానేయండి, దయచేసి మానేయండి అన్నది 2 సార్లు పెట్టారనమాట. మీ కామెంట్ చూసిన తర్వాత నేను నా థింకింగ్ని కూడా మార్చుకున్నానండి.
నిజమే, వైట్ ప్లేట్లో భోజనం చేస్తూ ఉంటాం కదా, అంటే అది ప్లాస్టిక్ ప్లేట్ కాదులేండి, ఓవెన్లో పెట్టుకుని వేడి చేసే టైపు. ఏదైతే ఏమైందండి, ప్లాస్టికే కదా. ఆ ప్లేట్లో భోజనం చేస్తూ ఉంటాం. అంటే నాన్ వెజ్ అందులో తింటాం అనమాట. స్టీల్ వాటిల్లో మామూలుగా తింటాం, అది వేరే విషయం అనుకోండి. నేను ఎప్పుడు గోల్డ్ కొనుక్కోండి, గోల్డ్ జాగ్రత్త చేసుకోండి, పిల్లలకి గోల్డ్ కొనండి చెప్తూ ఉంటాను. సిల్వర్ పట్ల మాత్రం నేను ఎప్పుడూ చెప్పను. మీరు మొదటి నుంచి వీడియోస్ అబ్జర్వ్ చేస్తే అర్థమై ఉంటుంది. వెండి ఎందుకు నేను కొనుక్కోనండి. దానికి కారణం ఏంటంటే, మనం పాత ఇంట్లో ఉన్నప్పుడు పూజ గదిలో కూడారై గిన్నెలు అని చెప్పి దేవుడికి ప్రసాదం పెట్టడానికి, బెల్లం ముక్క పెట్టడానికి, పాలు పెట్టడానికి, దాని అడుగున 2 ప్లేట్లు, ఈ 4 ఎప్పుడూ ఉండేవి అనమాట అండి. అవి మచిలీపట్నంలో కొనుక్కుని తెచ్చుకునేదాన్ని. అవి ఎంతండి, 100 రూపాయలు ఉండేవి ఇంతంత గిన్నెలు అంతే అండి ఇదివరకు. ఇప్పుడు అంతే గిన్నె 1000 రూపాయలు, 1000 పైనే ఉంటుంది అనుకోండి. కూడారై గిన్నెలు అంటారు తెలుసు కదా, ప్రసాదం ప్లేట్లు, కూడారై గిన్నెలు కొనుక్కుని తెచ్చుకునేదాన్ని, పూజలో పెట్టుకునేదాన్ని. కొన్నాళ్ళకి ఎలా మిస్ అయిపోయాయో తెలిసేది కాదండి, పోయాయి. మళ్ళీ మచిలీపట్నం వెళ్ళినప్పుడు అమ్మ మళ్ళీ గిన్నెలు కావాలి అంటే, అదేంటి ఏమైనాయి అని అంటే, ఏమో పోయినాయి అమ్మ, మళ్ళీ కొనిపెట్టేవాళ్ళు అమ్మ వాళ్ళు. మళ్ళీ తెచ్చుకునేదాన్ని, పెట్టుకునేదాన్ని. మన ఇళ్లలో సామాన్లు ఎలా పోతాయి అనేది మనం ఆడవాళ్ళకి వేరే చెప్పక్కర్లేదు, ఎందుకంటే అందరం ఇంచుమించు ఫేస్ చేసేదే. ఇదివరకు మాకు వరం కాదండి పని మనిషి, ఆ విధంగా పోతాయి. మనందరికీ తెలిసిన విషయమే కదా. వెండే కాదండి, స్టీల్ కూడా పోయాయి, విపరీతంగా పోయాయి. ఎందుకంటే మాకు నెలలో ఒక 10 వస్తువులైనా వస్తాయండి మాకు రిటర్న్ గిఫ్ట్లు. ఎందుకంటే మాకు ఇక్కడ కార్యక్రమాలు ఎక్కువ, ఫంక్షన్స్ ఎక్కువ, అన్నీ ఎక్కువ, అందరూ రిటర్న్ గిఫ్ట్ ఇస్తారు. మా ఇంట్లో ఒకటి ఉండదండి. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు చూపిస్తాను. ఇక్కడ అందరి ఇళ్లలో మొత్తం ఇలా పెడతారనమాట. ఇప్పుడు అన్ని వెళ్ళినప్పుడు చూపిస్తానండి నేను ఎట్లా పెట్టుకుంటాను. అంత సామాను మా ఇంట్లో కూడా ఉండాలి కదా, ఉండదండి. ఎందుకనంటే అవి అలా పోతూ ఉండే అనమాట. మా ఇంట్లో అద్దెకు ఉండేవాళ్ళు చెప్తూ ఉండేవాళ్ళు, జై గారు మీరు చూసుకోవట్లేదండి, మీ సామాన్లన్నీ పోతున్నాయండి, వాళ్ళు మార్చేసేసుకుని వేరే తెచ్చుకుంటున్నారు అని అంటే, పోతే పోనీయండి అని అనేదాన్ని, అడిగేదాన్ని కాదు. అడగనండి నేను. వాళ్ళు కొట్టేశారు మన దగ్గర అని తెలిసినా నేను అడగను, ఎందుకంటే అడిగితే అది లీగల్ అయిపోతుంది అని నా అభిప్రాయం. అడిగేదాన్ని కాదు. చాలా ఏళ్లే మెయింటైన్ చేశాను అలానే. బంగారం జోలికి మాత్రం రాలేదులేండి, కొంతలో కొంత నయ్యం. అందువల్ల ఒక విరక్తి కలిగి ఇవన్నీ ఎవడు జాగ్రత్త చేస్తాడు అని చెప్పి ఆ వెండి జోలికి వెళ్ళేదాన్ని కాదు. అలానే వెండి కూడా మారిస్తే 50% వస్తుంది కదా, పట్టీలు అవి మార్చినప్పుడు 50% రిటర్న్ వచ్చేది అనమాట. ఎందుకు ఇంత ఖరీదు పెట్టుకుంటున్నాం, తీరా చూస్తే 50% మనకు వచ్చేది అని చెప్పి దాని పట్ల అంత ఇష్టంగా ఉండేదాన్ని కాదు. ఉన్న వెండిని కూడా పిల్లలిద్దరికీ ఇచ్చేసేసానండి. కంచాలు అయ్యి ఉండి ఇచ్చేసాను. నా దగ్గర ఏయో చెంబు, బింది, గ్లాసులు, పళ్ళెం ఇలాంటివి కొన్ని మాత్రమే ఉన్నాయన్నమాట.
వెండి ఎందుకు కొంటలేదు అంటే దానికి కారణం అదనమాట. ఇప్పుడైతే నాకు ఆ ప్రాబ్లం లేదులేండి, మా వరానికి అసలు ఇల్లే అప్పచెప్పి వెళ్ళిపోతాను. సో నాకు అంత ఇబ్బంది ఏమీ లేదు ఇప్పుడు. సో తీసుకోవాలని అనుకుంటున్నానండి. ఇప్పుడు ప్రస్తావన వచ్చిందా మరొక విషయం చెప్తున్నానండి. సుమారు 5 ఏళ్ల క్రితం మా హైమా కొడుకు పెళ్ళప్పుడు అనమాట అండి, నరసన్నపేట వెళ్ళినప్పుడు షాపింగ్కి వెళ్ళాము. వెళ్తే ఎవరో ఆర్డర్ చేశారు అని చెప్పి 4 వెండి పళ్ళాలు, 4 గ్లాసులు, 8 బౌల్స్, 8 స్పూన్స్ సెట్ ఉన్నదనమాట. డిన్నర్ సెట్ ఉన్నదండి, చాలా బాగున్నదనమాట. వదిన డిన్నర్ సెట్ రెడీగా ఉంది తీసుకోవచ్చు కదా అని మా హైమా ఓ కోరింది. కోరితే నాకు వద్దమ్మా, నేను జాగ్రత్త చేసుకోలేను, అదేదో బంగారం కొనుక్కుంటాను, నా దగ్గర అంత డబ్బులు కూడా లేదులే అని చెప్పి ఆ అమౌంట్కి నేను బంగారం కొనుక్కున్నా. ఎంతకీ ఈ సెట్ అంతా ఎంత అనుకుంటున్నారు? 1,10,000 అంతే అండి. 1,10,000కి 4 కంచాలతో కూడిన డిన్నర్ సెట్ అనమాట. తీసుకోలేదు. అప్పుడు ఏదో వస్తువే తీసుకున్నానులేండి, బంగారపు వస్తువు అయితే తీసుకున్నాను, కానీ వెండి కంచాలు అయితే తీసుకోలేదు. పర్లేదు వదినా నువ్వు నెమ్మదిగా పంపించు, ముందైతే తీసుకో అని హైమ తెగ పోరిందండి. అయినా సరే నేను తీసుకోలేదు. మొన్న నరసన్నపేట వెళ్ళినప్పుడు షాపింగ్కి వెళ్ళి పళ్ళాలు చూస్తే ఏంటండి అంత కాస్ట్ ఉన్నాయి వెండి పళ్ళాలు, ఆకాశంలో ఉన్నాయి. అయితే మా బంధువులు ఆవిడే చెప్పారనమాట, షాప్కి వెళ్ళినప్పుడు ఆనంద్కి అంటే మా వారికి హార్ట్ ఆపరేషన్ అయ్యింది కదా, వెండి పళ్ళెంలో బంగారం పువ్వు ఉన్న దాంట్లో పెట్టమ్మా మంచిది అని కూడా చెప్పారు. సో అది కూడా పరిగణలోకి తీసుకుంటా. అలానే మీరు కూడా కామెంట్ పెట్టారు కదండి, చాలా thanks అండి. దీన్ని ఒక మంచి కామెంట్గానే నేను స్వీకరిస్తున్నాను, ట్రై చేస్తున్నానండి. త్వరలోనే తీసుకుంటే మీకు చెప్తాను తప్పకుండా. ఓకే అండి, thank you అండి, thank you very much అండి మీరు ఆ కామెంట్ పెట్టినందుకు. మళ్ళీ మళ్ళీ వీడియోని అప్లోడ్ చేస్తున్నారు, స్ట్రక్ అవుతుంది అని చెప్తున్నారు, యూట్యూబ్ మనీ కోసమే కదా అని ఒకళ్ళు కామెంట్ పెట్టారండి. ఈ వీడియో దేనికోసమో, ఈ కామెంట్ దేనికోసం పెట్టారో మీకు అర్థమై ఉంటుంది. భోగి పండుగ రోజున నేను వీడియో అప్లోడ్ చేస్తే అది స్ట్రక్ అవుతూ వస్తుంది అనమాట అండి. ఆ రోజంతా కూర్చుని ఎట్లా అయితే అది మిస్టేక్ ఎక్కడ జరిగింది ఎక్కడ జరిగింది అని ఎంతకీ నాకు తెలియలేదండి. ఎట్లా అయితేనేంటి 4-5 సార్లు అప్లోడ్ చేసి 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 దాన్ని రెక్టిఫై చేశాను. మళ్ళీ మరుసటి రోజు మార్నింగ్ కూడా అప్లోడ్ చేశాను కదా, దానికనమాట ఈ కామెంట్ పెట్టింది. ఏమండి, యూట్యూబ్లో వీడియోస్ అప్లోడ్ చేయటం అనేది నా ప్రవృత్తి వృత్తి కూడా అండి. నిజమే, ఇది నా వృత్తి ప్రవృత్తి కూడా. నాకు ఆ వర్క్ సాటిస్ఫాక్షన్గా అంటే నాకు సంతృప్తిగా అనిపించకపోతే దాన్ని మళ్ళీ మళ్ళీ అప్లోడ్ చేస్తూ ఉంటాను. అది తప్పేమీ కాదు కదా. మీకు అందులో నా డెడికేషన్ కనపడలేదా అండి?
మీకు అది యూట్యూబ్ మనీ కోసం అని మీరు అంటున్నారు కదా, సరే నేను ఒక క్వశ్చన్ మిమ్మల్ని అడుగుతానండి. మీరు ఒక సంస్థలో ఉద్యోగం చేస్తున్నారు, మీకు ఒక ప్రాజెక్ట్ని అప్పచెప్పారు మీ బాస్. మీరు దాన్ని కంప్లీట్ చేసి, కష్టపడి కంప్లీట్ చేసి తీసుకెళ్లారు. మరుసటి రోజు ఏంటి ప్రాజెక్ట్ ఎలా ఏడ్చిందని మీ మొహం మీద గిరాటు కొట్టారు. మీరేం చేస్తారు? పోన్లే తిడితే తిట్టారులే అని చెప్పి తుడిచేసుకుని దులిపేసుకుని ఫైల్ సంకలో పెట్టుకుని వచ్చేసేస్తారా? మళ్ళీ కష్టపడి దాన్ని బాగా చేసి తీసుకెళ్ళి సబ్మిట్ చేసి అందిస్తారా? ఇక్కడ ఇదేంటండి, జీతం కోసమేగా మీరు చేసేది. ఏ జీతం మీకు అందుద్ది కానీ తుడిచేసుకుని ఊరుకోవచ్చు కదా, ఎందుకు ఊరుకోరు? సాధారణంగా ఒక స్ట్రాంగ్ మెంటాలిటీ ఉన్నవాళ్ళు, మాట పడని వాళ్ళు మళ్ళీ తీసుకెళ్ళి మళ్ళీ ఎస్ అనిపిస్తారనమాట అండి. పర్లేదులే తుడిచేసుకుందాం అనుకునే వాళ్ళు ఏమీ చేయలేరులేండి. నా మీద బాసులు మీరందరూ అండి, నా ఫ్యామిలీ అంతా నా మీద బాసులే. మీరు ఆ వీడియో చూడటానికి ఇబ్బంది పడ్డారు అని అన్నప్పుడు దాన్ని మళ్ళీ మళ్ళీ కష్టపడి చేశాను. నిజంగా అప్పుడున్న మూమెంట్లో అండి చాలా బిజీ మూమెంట్, మీకు అర్థమైపోయి ఉంటుంది. పండగలో కదా మన వాళ్ళు పిల్లలు అందరూ ఉన్నారండి. అయినా సరే నా మైండ్ అంతా అరే వీడియో సరిగా వెళ్ళలేదు సరిగా వెళ్ళలేదు అనే ఆలోచిస్తూ దాని మీదే కూర్చొని చేశాను. అది వేరే విషయం. పోనీ నార్మల్ వీడియో అనుకోండి, నేను కూడా అంత పట్టించుకోకపోదును, లాగే కదా పోన్లే రేపు మళ్ళీ ఒక సారీ చెప్తాము వీళ్ళకి అని అనుకుందును. కానీ అది మళ్ళీ మళ్ళీ రిపీట్ అయ్యే విషయాలు కావండి. భోగి పండుగ రోజున వీడియో నిజంగా చెప్తున్నానండి, ఇంతమంది యూట్యూబర్లు అందరూ కూడా మా భోగి పండుగ అని పెట్టారు కదా అందరూ. మేం చేసుకున్నంత ఆనందంగా ఎవరు పండుగ చేసుకోలేదు, మేం చేసుకున్నంత సాంప్రదాయబద్ధంగా ఎవరు చేసుకోలేదు అని నేను ఫీల్ అయ్యానండి. <laughs> నేను అంటాం కాదు, నేను ఫీల్ అయ్యాను. ఎందుకంటే అందరూ ఏదో పండగ అంటే వండుకోవటం, కబుర్లు చెప్పుకోవటం, సినిమా చూడటం ఇక్కడ వరకే, లేదా ఏ ఒక్క అంశమో పాటించటం. కానీ మనం భోగి పండుగ రోజున ఎంత ఆనందంగా జరుపుకున్నామండి. అది మీ అందరికీ చూపించాలనే తపన, అది మీ అందరికీ అందచేయాలనే తపన. నా వీడియో చూసి మీరు ప్లెజెంట్గా ఫీల్ అవ్వాలి, ఆనందంగా ఫీల్ అవ్వాలి, అంతే అండి. దానికోసం నేను చెప్పి ఆ కష్టం అన్నమాట. నాకు ఈ అలవాటు ఇప్పుడని కాదండి, ఎప్పుడు నేను ఏ పని చేసినా అంతే డెడికేషన్తో చేస్తాను. అసలు నిజానికి డెడికేషన్ అంటారని కూడా నాకు తెలియదు, పర్ఫెక్ట్గా చేయటమే నాకు వచ్చండి. ఏ పని చేసినా అంతే. నేను ఒక వీడియో చేసినా అంతే పర్ఫెక్ట్గా చేస్తాను, ఒక ఎడిటింగ్ చేసినా అంతే పర్ఫెక్ట్గా చేస్తాను, ఒక శారీ కట్టుకున్నా అంతే పర్ఫెక్ట్గా కట్టుకుంటాను, ఒక షాపింగ్కి వెళ్ళినా అంతే పర్ఫెక్ట్గా షాపింగ్ చేస్తాను.
ఒక వంట చేసినా అంతే పర్ఫెక్ట్గా చేస్తాను. ఒక దేవుడికి అలంకారం, ఒక మాల కట్టినా, ఒక ముగ్గు వేసినా, ఏదైనా సరే అది పర్ఫెక్ట్గా వచ్చేంత వరకు కూడా నేను దాన్ని ప్రయత్నిస్తూనే ఉంటానండి. అలానే ఒక స్తోత్రం చదివినా పర్ఫెక్ట్గా వచ్చేంత వరకు దాన్ని నేర్చుకుంటూనే ఉంటాను. మీరు అందరూ అడుగుతూ ఉంటారు కదా, స్తోత్రాలు ఈజీగా చదివేసేస్తున్నారు, మీకు ఎలా వచ్చండి అని. ఒకదాని తర్వాత ఒకటి నేర్చుకుంటూ ఉంటానండి. ఎర్లీ మార్నింగే ప్లే చేసుకుంటూ ఉంటాను. అది నోటికి వచ్చేంత వరకు కూడా ఆ శ్లోకమే కంటిన్యూ, అంటే ప్రతిరోజు వింటూ ఉంటాను అనమాట. అది నోటికి వచ్చేసిన తర్వాత మరో శ్లోకం వింటాను అనమాట అండి. ఏదైనా సరే మనం వినికిడి ద్వారానే నేర్చుకుంటామండి. ఎందుకంటే మార్నింగే మనకి రైట్ బ్రెయిన్ షార్ప్గా పనిచేస్తూ ఉంటుందండి. అందుకనే పిల్లలందరినీ కూడా ఎర్లీ మార్నింగ్ చదువుకోమని చెప్తారు కదా, అందుకనమాట అండి. ఆ రైట్ బ్రెయిన్ పనిచేసేటప్పుడు మనం ఏది వింటే అది మైండ్లోకి వెళ్ళిపోతుంది. స్తోత్రాలు కానీ శ్లోకాలు కానీ ఏమైనా నేర్చుకోవాలంటే నేను ఆ ఎర్లీ మార్నింగే నేర్చుకుంటా. ఇక డే అంతా కూడా బిజీలో అయిపోతాం కదండి, ఇక వినటం అవ్వదు. ఆ విధంగా నేర్చుకుంటాను. అంటే ఎందుకు చెప్తున్నానంటే అది కూడా అంత పర్ఫెక్ట్గా వచ్చేంత వరకు నేర్చుకుంటానండి. ఆ పర్ఫెక్ట్నెస్సే మీకు నచ్చింది. నేను ఇల్లు మెయింటైన్ చేస్తున్నాను, ఖర్చులు జమాలు అంత పర్ఫెక్ట్గా రాసుకుంటాను. ఒక గోల్డ్ కొన్నాను, అంత పర్ఫెక్ట్గా రాసుకుని మెయింటైన్ చేస్తాను. ఒక వస్తువు కొన్నాను, దాన్ని అంత పర్ఫెక్ట్గా మెయింటైన్ చేస్తాను. నా దగ్గర పాడైపోవటాలు, చిరిగిపోవటాలు ఇటువంటివి ఏమి ఉండవండి. జస్ట్ మెయింటెనెన్స్ అనమాట. అది నాకు అలవాటు అనమాట అండి. అంతెందుకండి, ఈ యూట్యూబ్ కన్నా ముందు 21 సంవత్సరాల పాటు నేను న్యూస్ చెప్పొచ్చానండి. అదే పర్ఫెక్ట్నెస్. ఆ గంట న్యూస్ కోసం తపన పడేదాన్ని, ప్రెజెంట్ చేసేదాన్ని, అందంగా ఇంటికి వచ్చేదాన్ని, అంతే అండి. ఆ అరగంట న్యూస్ స్క్రీన్ మీద కనిపించటానికి ఒక రోజంతా ప్రిపేర్ అయ్యేదాన్ని అండి. ఏ విధంగా అంటే ఏ శారీ కట్టుకోవాలి, ఏ బ్లౌజ్ వేసుకోవాలి, ఏ జ్యువెలరీ పెట్టుకోవాలి, ఎలా తయారవ్వాలి. ఎక్కువ చీరలు కొనుక్కుంటూ ఉండేదాన్ని తక్కువలో, ఎందుకంటే మరి నాకు ఎక్కువ చీరలు అవసరం పడతాయి కదా, అందుకని తక్కువలో చాలా బాగా సెలెక్ట్ చేసేదాన్ని. అందుకనే నా సెలక్షన్ మీకు నచ్చుద్ది అనమాట అండి. తక్కువలో మంచి సెలెక్ట్ చేయటం వల్ల నా సెలక్షన్ మీకు నచ్చుద్ది. మీకే కదండి, మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ కూడా నా సెలక్షన్ అంటే ఇక బ్రాండ్ అనమాట. ఇంకంతే, తిరిగి వెనక్కి చూసే పని ఉండదు. ఇది బాగాలేదు అంటే బాగాలేదనమాట, అంతే అండి. అలానే న్యూస్కి సంబంధించి ప్రతి ఒక్కటి నేర్చుకున్నాను, ఎడిటింగ్ కూడా నేర్చుకున్నానండి. అలానే న్యూస్ నా డ్యూటీ కదా, అరగంట చెప్పేసి వచ్చేస్తే నా పని అయిపోతుంది. కానీ న్యూస్కి సంబంధించిందే కాకుండా నాకు ఇంట్రెస్ట్ ఉన్న పాత పాటలు, పాత సినిమాలు, పాత హీరోలు, హీరోయిన్లు, డైరెక్టర్లు, మ్యూజిక్ డైరెక్టర్లు, వీరందరి గురించి సమాచారాన్ని సేకరించి రకరకాల ప్రోగ్రామ్స్ చేసి నా ఓన్ ప్రోగ్రామ్స్ అనమాట అండి అవి నేను చేసేదాన్ని.
ఇవన్నీ నన్ను ఎవరన్నా అడుగుతారా అండి? ఎవరు అడగరు. నా అభిరుచిని చూపించడానికి ఒక ప్లాట్ఫామ్ నాకున్నది కాబట్టి ఆ ప్రోగ్రామ్స్ చేసేదాన్ని. కానీ ఆ ప్రోగ్రామ్ చేసేటప్పుడు కూడా చాలా మందిని ఒప్పించాల్సి వచ్చేదనమాట. దానికి తగిన గుర్తింపు కూడా ఏమీ రాలేదనే చెప్పాలండి. ఇప్పుడు మనకెందుకంటే భగవంతుడే నాకు ఇచ్చేసాడు ఒక ప్లాట్ఫామ్. నాకు వచ్చిందేదో, నాకు తోచిందేదో, నాకు ఆచరించేదేదో, నేను ఆచరించేదేదో మీ అందరికీ ప్రతిరోజు చెప్పే అవకాశాన్ని భగవంతుడు ఇచ్చాడు చూడండి. అదండి నా పర్ఫెక్ట్నెస్ని మెచ్చుకుని నాకు అవకాశాన్ని ఇచ్చాడు భగవంతుడు. నేను నిజంగా అలానే ఫీల్ అవుతానండి. ఒక ఏదో ప్లాట్ఫామ్ ఫ్రీగా ఇవ్వటమే కాదండి, పెద్ద కుటుంబాన్ని, నా మాటని జాగ్రత్తగా వినే కుటుంబాన్ని మిమ్మల్ని అందరినీ నాకు అందజేశాడు. ఆ పర్ఫెక్ట్నెస్కేనండి. <laughs> సో నేను మళ్ళీ మళ్ళీ రిపీట్ చేసేది ఎందుకు అంటే, అప్పుడు ఏదన్నా వీడియో మళ్ళీ రిపీట్ చేశాను అని అంటే అది సరిగా లేదని. అదే మామూలు లాగ్స్ అనుకోండి, నేను కూడా ఏముంది లాగే కదా పర్లేదులే రేపు ఇంకోటి పెడతాం కదా అని అనుకుంటాం. భోగి పండుగ ఏంటి మళ్ళీ మళ్ళీ చెయ్యను కదా, మళ్ళీ మరుసటి రోజు పెట్టడానికి ఉండదుగా, అందుకని అనమాట అండి. అంతే. ఎంత ఉపోద్ఘాతం చెప్పానండి, మీరు చిన్న కామెంట్ పెట్టి వదిలేశారు నాకు. తర్వాత ఇట్లానే పెడుతూ ఉంటారు, అమ్మా నువ్వు నీ కకృతి తెలుస్తోంది, టైలర్కి కొంచెం మనీ ఇస్తే బతుకుతారు కదా, నీతులు చెప్తారు, మళ్ళీ యూట్యూబ్లో మనీ వస్తోంది, కష్టపడే వాళ్ళకి ఇస్తే మీకేంటి ఇబ్బంది అని ఒక ఆవిడ పెట్టారు. చిన్న పాపని ఎత్తుకున్న ఫోటో పెట్టిందనమాట అండి ఈవిడ. ఇది ఎందుకు పెట్టారు అని అంటే, నేను బ్లౌజులు కుట్టుకుంటున్నాను కదా, ఒకరోజు బ్లౌజ్ కుట్టేది వీడియో పెడితే అదనమాట అండి ఆమె పెట్టింది. అమ్మ నేను బ్లౌజులు వేరే వాళ్ళకి ఇచ్చే కుట్టించుకోవాలని ట్రై చేస్తున్నాను తల్లి, మీకు అర్థం అవ్వట్లేదు, నాకు అంత టైం ఎక్కడున్నదమ్మా అసలు కుట్టుకునే అంత టైము. కాంట్ బట్టి సిచ్యుయేషన్లో నేనే కుట్టుకోవాల్సి వచ్చినప్పుడు మాత్రమే కుట్టుకుంటున్నానండి. చెప్పానుగా ఏది కూడా గివప్ చేసే అలవాటు లేదండి నాకు. ఈ శారీ నేను కట్టుకోవాలని అనుకున్నానండి, బ్లౌజ్ కుట్టండి అని చెప్పి ఎదురుగుండా ఝాన్సీకో, మా ఇంట్లో ఇదివరకు అద్దెకుండే పద్మకో ఎవరో ఒకళ్ళకి ఇచ్చేదాన్ని. వాళ్ళు వీలైతే కుట్టేవాళ్ళు, లేకపోతే లేదనుకోండి, వీలవదండి అని అంటే నేనే కుట్టేసుకునేదాన్ని. అదేంటంటే నా నైజం అండి అది, అంతే. ఇప్పుడు మనకి ఒక టైలర్ గారు దొరికారు, ఆయనతోనే కుట్టించుకుంటున్నాను. ఒకవేళ ఇన్ కేస్ ఆయన వీలవ్వలేదు అని అంటే నో డౌట్ నేను కుట్టుకుంటానండి, నాకేం అభ్యంతరం లేదు. ఇందులో నాకుండే ఆనందం ఇక మరి ఇక దేనిలోనూ ఉండదండి. నేనేదో రూపాయి ఇవ్వకూడదు అలా అనేం కాదండి, అలా నిజంగా అలా కక్కుర్తిపడి రూపాయి రూపాయి దాసేదాన్నే అయితే నన్ను ఇంతలా ఇష్టపడరండి మీరందరూ. మరి అంత కక్కుర్తి వేషాలు అటువంటి ఏమీ వేయనమ్మా. ఇంకా ఓ రూపాయి ఎదుటి వాళ్ళకి నా రూపాయి అందితే వాళ్ళకి ఉపయోగపడుద్ది అని అంటే నేను ముందే ఆలోచించే ఇస్తానమ్మా, అటువంటిది ఏమీ లేదు. అలా చిన్న పాపను పెట్టుకుని అటువంటి మాటలు ఎలా మాట్లాడుతున్నారమ్మా మీరు అంటే, పాపకి ఏం నేర్పిస్తున్నారు మీరు? తప్పమ్మా. అలాంటి ఏమి ఎదుటి వాళ్ళ గురించి చెడుగా కానీ అటువంటివన్నీ పిల్లల మీద ప్రభావం చూపిస్తాయి అన్నమాట.
అలాంటివి మనసులోకి రానివ్వకండి. నెక్స్ట్ వీరెవరో పెట్టారు, అమ్మ మిమ్మల్ని కాపీ కొట్టి వీడియోలు చేస్తున్నారు, అవి చూస్తేనే మాకు అర్థమైపోతుంది మీ ఛానల్ని చూసి చేశారు అని, మీరు ఊరుకోకండి, వాటిని చూస్తే నాకు చాలా బాధగా ఉంటుంది. వాళ్ళ పేరు కూడా, ఛానల్ పేరు కూడా పెట్టారండి. ఏమండి, యూట్యూబ్ అనేది ఒక పబ్లిక్ ప్లాట్ఫామ్ అండి. ఇది నాది, ఇది నా ఇల్లు, నా ఇంటిని అసలు ఎవ్వరు ఏమీ టచ్ చేయటానికి వీల్లేదు అనటానికి ఉండదండి. కంటెంట్ ఎవరైనా తీసుకోవచ్చు. ఇప్పుడు నేను పూజ చేసుకుంటున్నానండి, మా పెద్దవాళ్ళ నుంచి నేను ఓన్ చేసుకుంటున్నాను కదా, అలానే నా పూజా మందిరాన్ని చూసి వేరే ఎవరైనా చేయించుకున్నారనుకోండి, సంతోషమే కదా. అలానే నా ఛానల్ని చూసి పోనీ దాన్ని ఫాలో అయ్యి చేస్తున్నారా, మంచి విషయమే కదా. నాకు అలా అనిపిస్తుందండి, అదేం బాధగా ఏమీ అనిపించదు. ఎందుకంటే జనాలేమీ అంత పిచ్చోళ్ళు కాదండి, ఎవరేంటి అన్నది తెలిసిపోతుంది. మీకు ఒకటే ఉదాహరణ అండి, యూట్యూబ్ మేము స్టార్ట్ చేసిన తర్వాత చెయ్యక ముందు మిగతా వాళ్ళ వీడియోస్ చూస్తే మీకు అర్థమైపోతుంది. అలానే విగ్రహాల్ని పెట్టుకోవటం అనేది నేను స్టార్ట్ చేశాను. ఇక ఆ తర్వాత అసలు ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు విగ్రహాలు పెట్టుకుంటున్నారు, మంచి విషయమే కదండి అది. ఇదేదో నేను గొప్పగా నేనే పెట్టుకున్నాను అని మాత్రం నేను గర్వంతోనో మరో దాంతో చెప్పట్లేదండి, ఆనందంగా చెప్తున్నాను మీకు. కొన్ని విషయాలు మాత్రం నేను చెప్పిన తర్వాతే ఈ బయటకు వచ్చినాయి అని కొన్ని ఉంటాయి చూడండి, అవి మాత్రం భలే ఆనందాన్ని, అంటే ఒక జాబ్ సాటిస్ఫాక్షన్ ఇస్తాయండి. ఉదాహరణకి జవాది కుంకుమ తయారీ. ఆ కుంకుమ తయారీ మా ఇంట్లో ప్రతి సంవత్సరం జరిగేదండి అది. ఎందుకంటే దసరాలు పెద్ద ఎత్తున చేస్తారు మా అత్తమామలు. అందువల్ల ఈ కుంకుమ తయారీ, అందులో రకరకాల కుంకుమలు, ఇవన్నీ కూడా మాకు అలవాటు. అదే నేను వీడియోగా పెడితే ఆ తర్వాత చాలామందే చేసుకున్నారు, చాలామందే పెట్టారు, మంచి విషయమే కదండి. అలానే విగ్రహాలు మాత్రం అండి పూర్తి నా ఇష్టంతో సేకరించి సేకరించి విగ్రహాలు పెట్టుకోవాలి అని చిన్నప్పటి నుంచి ఉన్న ఇష్టానికి భగవంతుడు నాకు దయ తలిచి పంపించిందనమాట అండి ఈ అవకాశం. ఆ తర్వాత అందరూ పెట్టుకున్నారు, అది కూడా నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతానండి. అలానే గోల్డ్ విషయం అండి, గోల్డ్ నేను ఇలా కొనుక్కున్నాను, మీరు కొనుక్కోండి. అంతకు ముందంతా కొంచెం గోప్యంగా ఉండే, మేము కొనుక్కున్నాము ఇట్లా అని ఏమన్నా చెప్పేవాళ్ళేమో కానీ ఇలా కొనుక్కోవాలి గోల్డ్, ఇలా వస్తువులు చేయించుకోవాలి అని మాత్రం నేను ఎక్కడా చూడలేదండి. నేను పాటించే విషయాన్ని, నేను ఆచరించే విషయాన్ని మీ అందరికీ చెప్పాను, మీరందరూ కూడా దానికి బాగా కనెక్ట్ అయ్యారు. అలా నా లైఫ్ స్టైల్నే వీడియోలుగా చేయాలని మేము ముందే డిసైడ్ అయ్యి ఉన్నామన్నమాట అండి. అంటే నా లైఫ్ స్టైల్ నచ్చే కదా అందరూ కూడా, ఎవరన్నా ఒకళ్ళిద్దరు కాపీ కొట్టారు, అందరూ అని అంటలేదండి, ఎవరన్నా కాపీ కొట్టారు అని అంటే నా లైఫ్ స్టైల్ నచ్చే కదా కాపీ కొట్టారు, మంచి విషయమే కదా, నేనైతే హ్యాపీ ఫీల్ అవుతానండి. నో ప్రాబ్లం అండి, పబ్లిక్ ప్లాట్ఫామ్ ఇది, చక్కగా ఎవరైనా వాళ్ళకి నచ్చినట్లుగా మలుచుకోవచ్చు. ఈ కంటెంట్ నాది అంటానికి లేదు. కాకపోతే అండి మనకి కంటెంట్కి ఏమీ ఢోకా లేదండి. ఎందుకంటే స్వర్ణభూమి సస్యశ్యామలమైన మేము భీమవరంలో ఉంటున్నామండి. రోజుకో పండగండి, రోజుకో విశేషం అండి. <laughs> అందువల్ల అనమాట. అలానే మా కుటుంబం పెద్ద కుటుంబం అండి. పెద్ద కుటుంబం పుట్టిల్లు, పెద్ద కుటుంబం అత్తవారిల్లు. అత్తవారింట్లో కూడా నా మైండ్ సెట్కి సెట్ అయిన వాళ్ళు, మాతో కలిసిపోయే వాళ్ళే మా వాళ్ళందరూ కావడంతో ఇంకా మీరందరూ కూడా ఆదరించారు. అలానే నన్ను ఒక్కదాన్నే కాదండోయ్, మా పిల్లల్ని, మా వారిని, మా మరిది గారిని, నా మనవాళ్ళని, మా ఆడపడుచుల్ని, వాళ్ళ పిల్లల్ని, వాళ్ళ హస్బెండ్ని అందరినీ కూడా మీరు గుర్తుపట్టి పలకరిస్తూ ఉంటారంట. బయట కనిపిస్తే వాళ్ళు ఎంతో మురిసిపోతూ ఉంటారు అనమాట అండి మా ఆడపడుచులు. అంటే మేమందరం కూడా మీ కుటుంబ సభ్యులం అయిపోయాం. ఇలాంటి అదృష్టం ఎవరికి దొరుకుతుందండి? <laughs> నేను మాత్రం చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నానండి, చాలా ఎంజాయ్ చేస్తానండి దీన్ని. ఈ క్వశ్చన్ ఆన్సర్లు ఇక్కడితో ఆపుతానండి. అలానే ఈ వీడియో మీకు నచ్చితే కనుక తప్పకుండా చెప్పండి. ఓకే అండి, మరో వీడియోలో ఇంకొన్ని కామెంట్స్కి ఆన్సర్స్ చెప్తాను. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.